హాయ్ హలో నమస్తే అండి. ఈరోజు పచ్చి పులుసు, ఇది వంటికి చలువ చేస్తుందండి. ఎండాకాలంలో ఎక్కువగా తింటూ ఉంటారు. ఎలా చేయాలో చూద్దామా? ఈజీ వే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలండి. తర్వాత ఒక ఆనియన్ పెద్దది కట్ చేసి పొడుగ్గా ముక్కలు చేసుకోవాలి. అందులో కొద్దిగా ఉప్పు వేసేసి మనం బాగా మొత్తం పిసికేయాలండి. ఉప్పు వేసేసి పిసికితే ఆనియన్ అంతా మెత్తగా అవుతుంది. అలా అంతా దగ్గరగా పిసికేసుకోవాలి. పిసికిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకుని పెట్టుకున్న చింతపండు రసం తీసేసి అందులోకి ఉల్లిపాయల్లోకి పోయాలండి. రసం తీసేసి పోసేసుకోవాలి. దాంట్లో రసం అంతా తీసిన తర్వాత, అంటే ఇది ఒక ఇద్దరికి సరిపోయేంత చేస్తున్నానండి నేను. ఇందులో ఒక గ్లాస్, ఆ గ్లాస్తో వాటర్ పోసానండి. మొత్తానికి ఆ గ్లాస్ వాటర్ పోసాను. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను. అన్నీ పచ్చివే చూడండి. కాసింత అల్లం వెల్లుల్లి, అల్లం ముక్కలన్నా వేసుకోవచ్చండి. అల్లం వేస్తూ ఉన్నాను. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకున్నాం కదా మనం ముందే. ఇప్పుడు శనక్కాయల పొడి అండి, నేను కొద్దిగానే వేస్తున్నాను. ఇంకా చిక్కగా కావాలనుకునే వాళ్ళు వేసుకుంటారండి. ఇంకా ఇప్పుడు నేను వేసినంతగా వేసుకుని కలుపుకోవచ్చు. బెల్లం కావాలంటే చిన్న ముక్క బెల్లం కూడా వేసుకోవచ్చండి. తర్వాత దీనికి పోపు పెట్టేసుకుందాము. కడాయి పెట్టేసి కాసింత ఆయిల్ పోసాను. పోపు గింజలు వేసేస్తున్నాను. పోపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసి తాలింపు పెట్టేసేయడమేనండి. అంత ఈజీగా పచ్చి పులుసు చేసుకోవచ్చు. సమ్మర్లో ఇది చాలా చలవ చేస్తుందండి పిల్లలకి కూడా. ఉల్లిపాయ ఉంటుంది కాబట్టి ఉల్లిపాయ ఒంటికి చలవ చేస్తుంది అంటారు కదా పెద్దలు. ఇది చేసుకుంటూ ఉండాలండి, తాగితే కానీ బాగుంటుంది. గ్లాస్లో వేసుకుని కూడా తాగొచ్చు. ఆనియన్స్ వస్తుంటే మధ్యలో బాగుంటుందండి. ట్రై చేయండి. అందరికీ తెలిసే ఉండొచ్చు. నేను కూడా ఏదో చిన్నగా చేసి చూపిద్దాము నా స్టైల్లో అని చెప్పేసి చేశాను. బాయ్, ట్రై చేయండి ఫ్రెండ్స్.